హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ మడత రొట్టెలు. అంటే పొరలు పొరలుగా భలే టేస్టీగా ఉంటాయి. నోరు బాగాలేనప్పుడు కానీ హెల్త్ బాగాలేనప్పుడు కానీ ఇలా చేసుకున్నారంటే ఒక rotte ఎక్కువ కానీ తక్కువ తినరు. పొరలు పొరలుగా భలే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ కర్రీలోనైనా, చికెన్లోనైనా, పప్పులోనైనా, దేంట్లోనైనా చాలా బాగుంటుంది వేడి వేడిగా తింటే. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగానే ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని దాంట్లో కాస్తంత ఆయిల్ అలాగే కాస్తంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోండి. చూసారా, పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముద్దలు చేసుకునేటప్పుడు పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. దీంతోపాటు చపాతీలు కూడా మనం ఎంత సైజులో చేసుకోవాలంటే అంత సైజులో వస్తాయి. పిండి అనేది బాగా సాగుతూ ఉంటుంది. మనకి ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా rotte పెట్ట తీసుకొని కాస్తంత పిండి అప్లై చేసుకొని ఇలా ఒక పూరిలా చేసుకొని దీనిపైన కాస్తంత ఆయిల్ అప్లై చేయండి. ఇలా అప్లై చేసి మధ్యలోకి ఇలా మర్చుకొని మళ్ళీ ఇంకాస్తంత ఆయిల్ కూడా ఇలా రాసుకోండి. ఇలా రాసి ఈ షేప్లోకి వచ్చేలాగా, అంటే చిన్న సమోసాలు ఎలా చేస్తామో ఆ షేప్లోకి వచ్చేలాగా మడత చేసుకొని మళ్ళీ ఇంకాస్తంత పిండి పోసుకొని చూపించిన విధంగా చేసుకోండి. భలే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంటే చిన్నపిల్లలు హెల్త్ బాగాలేనప్పుడు ఏం తినాలనిపించదు కదా, అప్పుడు ఇలా చేసి పెట్టారంటే బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలానే మొత్తం పిండిని చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. అంటే మీకు నచ్చినా నచ్చకున్నా ఏదో ఒక కామెంట్ చేయండి. స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకోండి. పెనం పైన కాస్తంత ఆయిల్ పోసుకొని ఇలా ఆ పెనం మొత్తం ఆయిల్ పట్టేలా ఇలా అప్లై చేసుకొని కాస్తంత హీట్ కాగానే ఒక దాని తర్వాత ఒకటి, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఇలా కాల్చుకోండి. చూసారా ఇలా పొంగుతున్నాయో, చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇలానే మొత్తం రొట్టెలని కాల్చుకోండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంటే అన్ని హోమ్ మేడ్ రెసిపీస్ ఉంటాయి, చాలా సింపుల్గా, అంటే మనం ఇంట్లోనే చూసి చేసుకునేంత ఈజీగా. ఈ మడత రొట్టెలు చేసుకున్న రోజు పెసరపప్పు ఆలుగడ్డ కర్రీ చేసుకోండి. అంటే మిక్స్ చేసి దీంట్లో మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఇవి పొరలు పొరలుగా వస్తాయి కదా లోపట, అలాంటప్పుడు ఆలు పెసరపప్పు కలిపి కర్రీ చేసుకొని దీంట్లో తిన్నారంటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేయండి. మీకు నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి.